పొద్దున్నే లేస్తూనే దత్తుడిని స్మరణ చేసేటువంటి పద్ధతి. సర్వదేవతలు ఒకే చోట ఉన్నాయి కాబట్టి దత్తాత్రేయుడిలో అమ్మ కూడా ఉంది కాబట్టి దత్తాత్రేయుడికి అమ్మ అంటే చాలా ఇష్టమైంది. ఎందుకంటే జగన్మాత రూపమే దత్తాత్రేయుడు. అందుకని శ్రీచక్రమే దత్తాత్రేయుడు. శ్రీచక్రం ఎక్కడుందో దత్తం ఎక్కడున్నాడు, శివుడు ఎక్కడున్నాడో దత్తుడు ఎక్కడున్నాడు. భలే బాగుంది. అట్లానే విష్ణువు కూడా పూర్ణ రూపమైనట్టు విష్ణువు, మధ్యలో విష్ణువే ఉండేది. విష్ణువును కొలిచినా దత్తుడిని కొలిచినట్టు, అమ్మని కొలిచినా శ్రీచక్రాన్ని కొలిచినా దత్తుడిని కొలిచినట్టు, అట్లనే శివుణ్ణి కొలిచినా కూడా దత్తుణ్ణి కొలిచినట్టు. అందుకని దత్తాత్రేయుడిలో ఈ అన్ని రూపాలు ఉన్నాయి కాబట్టి దత్త జయంతిలో నాకు షోడశ ఉపచారాలతో సంబంధించినటువంటి పూజలు చేసేది కాక, యజ్ఞ యాగాదులతో చేసేటువంటిది ఆ కర్మలు కాక, అట్లే అన్నదానాలతో చేసేటువంటిది మనకు దానాలతో కాక, మనం నిష్ఠతో పరమాత్ముడిని స్మరించటమే దత్త జయంతి యొక్క తత్వం. అది ఇప్పుడు మేము మూడు రోజులు కూడా మేము ఇక్కడ ఆచరిస్తున్నాం. దత్త జయంతి ప్రతి ఇంట్లో కూడా చేయండి, దత్తుణ్ణి ప్రతి స్థలంలో కూడా మీరు చూడండి. ఆల్ ఇన్ వన్, ఈ పోట్లాట లేదు. దత్తుణ్ణి కొలుచుకుంటే మీరు విష్ణు భక్తుల, మీరు శివ భక్తుల, మీరు అమ్మ భక్తుల అనటానికి వీల్లేదు. మేము దత్త భక్తులం, మేము దత్తపంథంలో ఉన్నాం అంటే విష్ణువు మాకే, శివుడు మాకు భేదం లేదు, దత్తుడే సర్వస్వం. మేమంతా దత్త భక్తులం. జై గురుదత్త.